నా వద్దకు ఎనలేని సంపద ఆకర్షింపబడుతుంది, ఇంకా సంపద నా వద్దకు ప్రవహిస్తుంది. విశ్వానికి కృతజ్ఞతలు. నా వద్దకు ఎనలేని సంపద ఆకర్షింపబడుతుంది, ఇంకా సంపద నా వద్దకు ప్రవహిస్తుంది. విశ్వానికి కృతజ్ఞతలు.
నేను సంపదను అందుకోడానికి సిద్ధంగా ఉన్నాను. నేను ఈ క్షణం సమృద్ధి యొక్క శక్తితో కనెక్ట్ అయ్యాను. నేను సంపదను అందుకోడానికి సిద్ధంగా ఉన్నాను. నేను ఈ క్షణం సమృద్ధి యొక్క శక్తితో కనెక్ట్ అయ్యాను. సమృద్ధి యొక్క ప్రవాహాన్ని నా చుట్టూ నేను అనుభూతి చెందుతున్నాను. నా చుట్టూ డబ్బు యొక్క పాజిటివ్ ఫ్లోని అనుభూతి చెందుతున్నాను. సమృద్ధి యొక్క ప్రవాహాన్ని నా చుట్టూ నేను అనుభూతి చెందుతున్నాను. నా చుట్టూ డబ్బు యొక్క పాజిటివ్ ఫ్లోని అనుభూతి చెందుతున్నాను. సమృద్ధి యొక్క ప్రవాహాన్ని నా చుట్టూ నేను అనుభూతి చెందుతున్నాను. నా చుట్టూ డబ్బు యొక్క పాజిటివ్ ఫ్లోని అనుభూతి చెందుతున్నాను. నేను సమృద్ధి యొక్క శక్తితో కలిసి ఉన్నాను. నేను సమృద్ధి యొక్క శక్తితో కలిసి ఉన్నాను. నేను సమృద్ధి యొక్క శక్తితో కలిసి ఉన్నాను. నేను ఈ క్షణం డబ్బు ఇచ్చే ఈ స్వేచ్ఛని ఆనందిస్తున్నాను. నేను ఈ క్షణం డబ్బు ఇచ్చే ఈ స్వేచ్ఛని ఆనందిస్తున్నాను. నేను ఈ క్షణం డబ్బు ఇచ్చే ఈ స్వేచ్ఛని ఆనందిస్తున్నాను.
గడిచే ప్రతి క్షణం నా సంపద విస్తరిస్తుంది. Thank you money, thank you universe.
నేను ఈ క్షణం డబ్బు ఇచ్చే ఈ స్వేచ్ఛని ఆనందిస్తున్నాను.
నేను ఈ క్షణం డబ్బు ఇచ్చే ఈ స్వేచ్ఛని ఆనందిస్తున్నాను. నాకు తరతరాల సంపద మరియు మంచి ఆరోగ్యం ఉంది. Thank you money, thank you universe. నాకు తరతరాల సంపద మరియు మంచి ఆరోగ్యం ఉంది. Thank you money, thank you universe. నాకు తరతరాల సంపద మరియు మంచి ఆరోగ్యం ఉంది. Thank you money, thank you universe. నా జీవితంలో డబ్బు అప్రయత్నంగా ప్రవహిస్తుంది. Thank you money, thank you universe. నా జీవితంలో డబ్బు అప్రయత్నంగా ప్రవహిస్తుంది. Thank you money, thank you universe. నా జీవితంలో డబ్బు అప్రయత్నంగా ప్రవహిస్తుంది. Thank you money, thank you universe. స్థిరమైన ఆదాయ ప్రవాహంతో నేను ఆశీర్వదించబడ్డాను. Thank you money, thank you universe. స్థిరమైన ఆదాయ ప్రవాహంతో నేను ఆశీర్వదించబడ్డాను. Thank you money, thank you universe. స్థిరమైన ఆదాయ ప్రవాహంతో నేను ఆశీర్వదించబడ్డాను. Thank you money, thank you universe. నా దగ్గర కావలసినంత డబ్బు, సంపద ఉన్నాయి. Thank you money, thank you universe. నా దగ్గర కావలసినంత డబ్బు, సంపద ఉన్నాయి. Thank you money, thank you universe. నా దగ్గర కావలసినంత డబ్బు, సంపద ఉన్నాయి. Thank you money, thank you universe. నేను కోరిన ప్రతీదీ నాకు అందుతున్నందుకు కృతజ్ఞతలు. నేను కోరిన ప్రతీదీ నాకు అందుతున్నందుకు కృతజ్ఞతలు. నేను కోరిన ప్రతీదీ నాకు అందుతున్నందుకు కృతజ్ఞతలు. విశ్వంలో ఉండే ప్రతి శక్తి నాకు సహాయం చేస్తున్నందుకు కృతజ్ఞతలు. విశ్వంలో ఉండే ప్రతి శక్తి నాకు సహాయం చేస్తున్నందుకు కృతజ్ఞతలు. విశ్వంలో ఉండే ప్రతి శక్తి నాకు సహాయం చేస్తున్నందుకు కృతజ్ఞతలు. నన్ను నేను ఎల్లవేళలా గౌరవించుకుంటాను. నన్ను నేను ఎల్లవేళలా గౌరవించుకుంటాను. నన్ను నేను ఎల్లవేళలా గౌరవించుకుంటాను.
నేను నిరంతరం డబ్బు ప్రవాహంతో ఆశీర్వదించబడ్డాను. Thank you universe, thank you money. సకల సంపదలకు నేనొక కేంద్ర బిందువుని. Thank you universe, thank you money. సకల సంపదలకు నేనొక కేంద్ర బిందువుని. Thank you universe, thank you money. సకల సంపదలకు నేనొక కేంద్ర బిందువుని. Thank you universe, thank you money. అన్ని రకాల సంపదలు, భోగభాగ్యాలు నా వైపు ఆకర్షింపబడుతున్నందుకు ఈ విశ్వానికి కృతజ్ఞతలు. అన్ని రకాల సంపదలు, భోగభాగ్యాలు నా వైపు ఆకర్షింపబడుతున్నందుకు ఈ విశ్వానికి కృతజ్ఞతలు. అన్ని రకాల సంపదలు, భోగభాగ్యాలు నా వైపు ఆకర్షింపబడుతున్నందుకు ఈ విశ్వానికి కృతజ్ఞతలు.